పాల్గొనేటువంటి నాయకులందరికీ ముందుగా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నూతనంగా పార్టీలో చేరినటువంటి వారందరికీ కూడా హృదయపూర్వకంగా నా స్వాగతం నేను తెలియజేస్తూ శుభాకాంక్షలు కూడా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఎన్నికల సందర్భంలో పార్టీలో చేరికలు జరిగాయి అని అంటే ప్రతి ఒక్కరూ నరేంద్ర మోడీ గారు ఏ విధమైనటువంటి సుపరిపాలనని దేశానికి ఇస్తున్నారు, అదేవిధంగా అవినీతి రహిత పాలన దేశానికి ఇస్తున్నారు, దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలిగినటువంటి సత్తా ఉన్నటువంటి పరిపాలన దేశానికి అందిస్తున్నారు. వాటన్నిటినీ గమనించి ఆకర్షితులై నరేంద్ర మోడీ గారి చేతుల్ని బల బలపరచాలి అని అంటే ఆంధ్ర రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ బలపడాలి. కనుక ఆ ఆలోచనతోటి, ఆ భావనతోటి ఇవాళ చాలా మంది పార్టీలో చేరటం జరిగింది. మీరు కనుక ఒక్కసారి పార్టీలో చేరినటువంటి వారిని ఒక్కసారి మీరు పరిశీలించినట్లయితే ఇతర పార్టీలో చాలా సమర్థవంతంగా వారి బాధ్యతల్ని నిర్వహిస్తూ ఏ పార్టీలో అయితే వారు ఇంతకు ముందున్నారో ఆ పార్టీని బలోపేతం చేయడానికి వారి వంతు కృషి చేసినటువంటి వారు చాలా మంది ఇవాళ నరేంద్ర మోడీ గారి చేతుల్ని బలపరచాలని చెప్పి భారతీయ జనతా పార్టీలోకి రావడం జరిగింది. ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిపాలన దుష్ దుష్ట పాలన ఏదైతే ఉన్నదో రెండు వేల పంతొమ్మిది సంవత్సరం నుండి కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో మన మనందరికీ తెలియనటువంటి విషయం కాదు. మరి చూసినట్లయితే అవినీతి పేటరేగిపోయింది రాష్ట్రంలో, విధ్వంసకర పాలన, విధ్వంసకర చర్యలతోటి పరిపాలన ఈ ప్రభుత్వం ప్రారంభించింది ప్రజావేదిక కూల్చివేయడంతో. అదేవిధంగా విద్వేషాల్ని రెచ్చగొడుతూ మూడు రాజధానులు అని చెప్పి ప్రాంతీయాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టే దిశగా ఈ పరిపాలన కొనసాగుతున్నటువంటి సందర్భంలో ఏ వర్గం వారికి కూడా ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం న్యాయం చేయనటువంటి సందర్భంలో ప్రజలందరూ కూడా ఇవాళ మార్పు కావాలి అని చెప్పి ఆకాంక్షిస్తున్నారు. ఇంకా త్వరలో మనకి ఎన్నికల నోట్ షెడ్యూల్ రాబోతుంది. ఇవాళ సాయంత్రానికల్లా మనకి షెడ్యూల్ కూడా వచ్చేస్తుంది. అంటే ఇంకా మనం ఎన్నికల్లోకి అడుగు పెట్టినట్లే. కనుక రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇవాళ ఆలోచించుకోవాలి, ఈ రకమైనటువంటి దుష్ట పాలన ఏదైతే ఉందో చరమగీతం పాడవలసినటువంటి బాధ్యత ప్రతి ఆంధ్రుడి మీద ఉన్నది అని చెప్పి నేనైతే భావిస్తున్నాను. అది మాత్రమే కాకుండా ఎన్నికల్లో జరగబోయేటువంటి అవకతవకల మీద కూడా మనం ఒక ఒకంత అప్రమత్తంగా ఉండవలసినటువంటి బాధ్యత కూడా ఉన్నది. భారతీయ జనతా పార్టీ చాలా సమర్థవంతంగా ఎలక్షన్ కమిషన్కి ఏదైతే దొంగ ఎపిక్ కార్డ్స్ని డౌన్లోడ్ చేసి ఒక్క తిరుపతి అసెంబ్లీలోనే నియోజకవర్గంలోనే ముప్పై ఐదు వేల దొంగ కార్డుల సృష్టి ఏదైతే జరిగిందో అదే నిదర్శనం. రాబోయే ఎన్నికల్లో ఏ రకంగా అధికార పార్టీ నాయకులు మరి ఏ రకంగా దొంగ ఓట్లు వేయించుకోవడానికి సమాయత్తం అవుతున్నారు. కనుకనే పదే పదే why not one seventy five అంటారు. ఎక్కడైనా ఏ రాష్ట్రమైనా ప్రతి ఒక్క నియోజకవర్గాన్ని ఒక పార్టీ గెలుచుకోగలదా? కానీ వీరు అంత ధీమాగా why not one seventy five అని అంటున్నారంటే ఈ రకంగా దొంగ ఓట్ల సృష్టి సృష్టి చేసి దొంగ ఓట్లు వేసుకుని గెలవగలం అనేటువంటి ధీమాతోటి వారు ఈ రకంగా మాట్లాడుతున్నారు అనేటువంటి విషయం మనం గమనించాలి. అదేవిధంగా ఇవాళ చూసినట్లయితే డిఎస్సి అభ్యర్థులు నిన్న మొన్నటి వరకు డిఎస్సి లేదు, రెండు పర్యాయాలు అనౌన్స్ చేసి కూడా క్యాన్సిల్ చేశారు. కానీ ఇవాళ డిఎస్సి పరీక్షలు కనుక మీరు ఒక్కసారి దృష్టి పెట్టినట్లయితే మార్చి ముప్పై నుండి ఏప్రిల్ ముప్పై వరకు ఈ డిఎస్సి పరీక్షలు జరుగుతాయని చెప్పి ప్రభుత్వం నిర్ణయం చేయటం జరిగింది. అంటే ఈ డిఎస్సిలో ఉన్నటువంటి పది లక్షల మంది ఎవరైతే ఈ పరీక్షలు రాస్తారో వారు ఈ ఎన్నికల్లో పాల్గొనకుండా ఉండాలి అనేటువంటి భావన. ఎందుకంటే ఈ డిఎస్సి పరీక్షలు ఎవరైతే రాయబోతున్నారో, అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారు ప్రభుత్వ చేతిలో ఇబ్బంది పడినటువంటి సందర్భంలో డిఎస్సి సకాలంలో రాక వారు నిరుద్యోగులుగా మారినటువంటి నేపథ్యంలో వారికి వారి మనసులో ఒక వ్యతిరేక భావన ఖచ్చితంగా ఉన్నది ప్రభుత్వం పట్ల. కనుక ఆ వ్యతిరేక భావన వారికి వ్యతిరేక ఓటుగా పడకూడదు అనేటువంటి భావనతోటి ఈ డిఎస్సి పరీక్షల్ని మార్చి ముప్పై నుండి ఏప్రిల్ ముప్పై వరకు కూడా వారు నిర్ణయించడం జరిగింది. ఈ ముప్పై లక్షల మంది ఎవరైతే, పది లక్షల మంది ఎవరైతే ఉన్నారో వారి తల్లిదండ్రుల్ని కనుక మనం కలుపుకున్నట్లయితే ఒక నలభై లక్షల ఓట్లు ఉంటాయి, ప్రభావితం చేయగలిగినటువంటి ఓట్లు ఉంటాయి. కనుక ఆ వ్యతిరేకతని అధిగమించాలి అని చెప్పి ఈ రకంగా కుట్రపూరితంగా వారు మార్చి ముప్పై నుండి ఏప్రిల్ ముప్పై వరకు వారు ఈ పరీక్ష నిర్వహించడానికి నిర్ణయించడం జరిగింది. మేము ఎలక్షన్ కమిషన్ వారి దృష్టి ఖచ్చితంగా తీసుకుని వస్తాం ఈ విషయాన్ని. మేము వెంటనే ఇవాళ లేఖ రాస్తాం. లేఖ రాసి డిఎస్సి పరీక్ష ఏదైతే ఉందో ఎట్లాగో ఇన్ని సంవత్సరాలు మీరు దాన్ని పోస్ట్పోన్ చేసుకుంటానే వచ్చారు, రాష్ట్రంలో నిరుద్యోగుల సంఖ్య మీరు పెంచారు. ఇవాళ మరి ఒక్కసారి ఈ యొక్క డిఎస్సి పరీక్ష మీద ఒక్కసారి దృష్టి సారించమని మేము ఖచ్చితంగా ఎలక్షన్ కమిషనర్ గారికి మేము లేఖ రాయటం జరుగుతుంది అని చెప్పి తెలియజేస్తూ, ఇటువంటి దుష్ట ఆలోచన కలిగినటువంటి ప్రభుత్వాన్ని ఖచ్చితంగా గద్దె దింపవలసినటువంటి బాధ్యత ప్రతి ఆంధ్రుడి మీద ఉంటుంది. ఎందుకంటే అభివృద్ధి అసలు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే. హైవేలు ఉంటాయి, హైవేలో ఎంత బ్రహ్మాండంగా మనం నూట యాభై కిలోమీటర్ల స్పీడ్లో వెళ్తామో అదే హైవే నుండి గ్రామాల్లోకి వెళ్ళామంటే గతుకులమయం. ఇవాళ ఆటో వారికి ప్రతి సంవత్సరం నేను పదివేల రూపాయలు ఇస్తున్నానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటారు.
టాక్సీ డ్రైవర్లకి నేను పదివేల రూపాయలు ప్రతి సంవత్సరం ఇస్తానని చెప్పి ఇస్తున్నానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు గమనించి గుర్తించవలసినటువంటి విషయం, అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం, మీ గతుకుల రోడ్డుల్లో వెళుతున్నటువంటి సందర్భంలో ఆటోలు కావచ్చు, కార్లు, టాక్సీలు కావచ్చు, వాటికి వచ్చే రిపేర్లు కావచ్చు, లేకపోతే వాటికి కావాల్సినటువంటి పెట్రోల్ కావచ్చు, ఎంత తడిసి మోపుడవుతుంది వారికి. కనుక మీరు ఇచ్చేటువంటి పదివేలు ఏ మూలకి వచ్చేటువంటి పరిస్థితి అయితే అక్కడ ఖచ్చితంగా లేదు. ఆల్రెడీ కూటమికి సంబంధించి సీట్ల షేరింగ్కి సంబంధించి మూడు పార్టీల మధ్యన చర్చలు జరిగిపోయాయి. మా పార్టీలో సాధారణంగా ఒక పద్ధతి అనేది ఉంటుంది. అంటే పార్లమెంటరీ బోర్డు ఏవైతే సీట్లు కేటాయింపు జరిగాయో వాటి మీద చర్చ, వాటికి సంబంధించినటువంటి అభ్యర్థుల అభ్యర్థుల మీద చర్చ. కనుక ఆ ప్రక్రియ ఇప్పుడు మేము కంప్లీట్ చేసుకోవాలి. ఆ కంప్లీట్ అయిన వెంటనే ఖచ్చితంగా మీ అందరికీ కూడా ఏ సీట్లు వచ్చాయి, సీట్లు అభ్యర్థులు ఎవరు అనేటువంటి విషయాన్ని నేను తెలియజేస్తాను. రేపు నరేంద్ర మోడీ గారు మన రాష్ట్రానికి వస్తున్నారు. మొట్టమొదటి ఎన్డీఏ పబ్లిక్ మీటింగ్ అంటే ఎన్నికల శంఖారావాన్ని నరేంద్ర మోడీ గారు చిలకలూరుపేట దగ్గర బొప్పూడి గ్రామం నుండి వారు ఈ ఎన్నికల్ని ఎన్నికల పోర్ని ప్రారంభించబోతున్నారని చెప్పి మీ మాధ్యమంగా కూడా ప్రజలందరికీ తెలియజేస్తూ, ఆ ప్రతి ఒక్కరూ నరేంద్ర మోడీ గారు ఇచ్చేటువంటి సందేశాన్ని మీరు ప్రత్యక్షంగా అక్కడికి వచ్చి వినడమో, లేదంటే ఎలాగైనా సరే టీవీల మాధ్యమంగానో ఏదైనా కూడా ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారు ఇచ్చే సందేశాన్ని మీరు విని అర్థం చేసుకోవాలని చెప్పి అభ్యర్థిస్తున్నాను.